Shukra Shukra ప్రతి ఒక్కరి జీవితంలోనూ అత్యంత ముఖ్యమైనటువంటి గ్రహం. మనం సినిమాల్లో కూడా వింటూ ఉంటాం, మీకు శుక్ర మహర్దశ వచ్చింది అంటే ఎగిరి గంతేస్తూ ఉంటారు అండ్ హైలైట్ చేస్తూ ఉండేవాళ్ళు సినిమాల్లో కూడా, ఏంటి నీకు రేపటి నుంచి శుక్ర మహర్దశ పట్టబోతుంది, నీ రాతే మారిపోతుంది. Shukra ఇంకా చాలా విషయాలకి రిప్రజెంట్ చేస్తూ ఉంటాడు మన జీవితంలో. ఎవరు? ముఖ్యంగా భార్య, కూతురు, అలాగే అక్క చెల్లెలు వీళ్ళు ఉంటారు, ఎస్పెషల్లీ పెద్ద అక్క. సో ఇలాంటి వాళ్ళు. వీళ్ళని పక్కన పెడితే మనకి జనరల్గానే పెళ్ళైన తర్వాత బాగా కలిసి వచ్చింది, నాకు ఆడబిడ్డ పుట్టిన తర్వాత బాగా కలిసి వచ్చింది, ఇలాంటి మాటలు మనం సహజంగానే వింటూ ఉంటాం. వీటన్నిటికీ కారణం కూడా Shukra. అయితే ఈ Shukra ఒకవేళ దోషాన్ని కలగజేసేటువంటి పరిస్థితుల్లో కనుక మన జాతకంలో ఉంటే అప్పుడు సిచ్యువేషన్ ఏంటి? ఎందుకంటే మనం ఎన్ని ఊళ్ళు వెళ్ళినా సరే, ఎంత దూరం వెళ్ళినా సరే, ఎంత గొప్ప స్థాయిలో ఉన్నా సరే ఇంటికే రావాలి. ఇంట్లో ఉండేది ఆడవాళ్ళే, ఇంట్లో ఉండేది మీ కూతురే, ఇంట్లో ఉండేది మీ భార్యే, ఇంట్లో ఉండేది మీ అక్కే, మీ సోదరే. సో వీళ్ళతో కనుక మీకు కనుక సమస్య వస్తే అప్పుడు పరిస్థితి ఏంటి? మనశ్శాంతి ఎలా ఉంటుంది? ఉండదు. సో Shukra అనేది ఈ గ్రహం ఏదైతే ఉందో ఇది చాలా ముఖ్యమైనది కూడా. ఒకవేళ కనుక మీకు మీ జాతకం గురించి తెలుసున్నా తెలియకపోయినా సరే ఈ రెమెడీస్ కానివ్వండి, అలాగే ఈ సిమ్టమ్స్ ఒకవేళ కనుక మీ జాతకంలో ఉంటే అప్పుడు మీకు ఖచ్చితంగా శుక్రదోషం ఉంది అని అర్థం. ఈవెన్ దో Shukra ప్లేస్మెంట్ కనిపించడానికి మంచిగా కనిపిస్తున్నప్పటికీ మీకు ఈ సిచ్యువేషన్స్ కనుక వస్తున్నాయి, లేదు రిపీటెడ్గా వస్తున్నాయి, లేదంటే ఇలాంటి సమస్యలు రిపీటెడ్గా మీరు ఎదుర్కొంటున్నారు అంటే మీకు శుక్రదోషం ఉందని అర్థం. కాబట్టి ఇప్పుడు అవన్నీ కూడా నేను లిస్ట్ అవుట్ చేసి చెప్తాను. Shukra అసలు ఏంటి, Shukra కారకత్వాలు ఏంటి? Shukra సుఖానికి అధిపతి. ఓకే, మంచి నేత్రాలు, నేత్రాలు ఇన్ the sense ice, చాలా అట్రాక్టివ్ ఐస్ ఉంటా ఉంటాయి, బ్యూటిఫుల్ ఫిజిక్ ఉంటూ ఉంటుంది. సో వీటన్నిటికీ Shukra అనమాట. అలాగే రింగుల జుట్టు ఉండడము, ఆర్ట్ని ఎక్కువగా ఇష్టపడుతూ ఉండడము, డ్యాన్స్ని, మ్యూజిక్ని, నేచర్ని వీటన్నిటిని కూడా ఇష్టపడుతూ ఉండడము, ఇవన్నీ కూడా Shukra యొక్క తత్వాలు. ఓకే, పోయిటిక్గా ఉండడం, ఫిలాసాఫికల్గా ఉండడం, పోయిటిక్ ఫిలాసఫీ అంటే ఆర్ట్ని ఫిలాసఫీని కలిపి చెప్పడం అదొక ఆర్ట్. సో అది కూడా Shukra యొక్క తత్వం. సో ఇవన్నీ కూడా Shukra యొక్క తత్వాలు. ఇవి ఈ లక్షణాలు ఎవరికైతే ఉంటాయో వాళ్ళ దాని అర్థం ఏంటంటే వాళ్ళ మీద Shukra యొక్క ప్రభావం కొంచెం ఎక్కువగా ఉందని అర్థం. ఓకే, ఇప్పుడు ఒకవేళ Shukra కనుక సరిగ్గా లేకపోతే, లేదు సరిగ్గా ఉన్నట్టు కనిపిస్తున్నా కూడా ఈ సమస్యలు, ఇప్పుడు నేను చెప్పబోయే సమస్యలు కనుక మీకుంటే అది శుక్రదోషం కింద లెక్క.
ఓకే, సో ఇప్పుడు అవన్నీ కూడా లిస్ట్ అవుట్ చేసి చెప్తాను. దానికంటే ముందు welcome to my channel Astrolord Telugu. So most firstly పెళ్ళి, వివాహం అనేది ఎన్నిసార్లు ట్రై చేసినా కూడా వివాహం కాకపోవడం, దాంట్లో సమస్యలు రావడం, అలాగే వివాహం అయినా కూడా వివా వైవాహిక జీవితంలో సమస్యలు అనేవి రావడం, సంతాన సమస్యలు ఎక్కువగా రావడం, వీర్యానికి సంబంధించినటువంటి సమస్యలు ఎక్కువ రావడం, గ్రంథులకి సంబంధించినటువంటి సమస్యలు అనేవి ఉండడం, అలాగే డల్ స్కిన్ టోన్ ఉండడం, ఇలాంటివి కూడా, శరీ అంటే తేజస్సు లేకపోవడం అనేది. సో అదొకటి ఉంటుంది. దానితో పాటుగా గుర్తింపు లేకపోవడం, ఇది కూడా శుక్రదోషం కిందకే వస్తుంది. అలాగే కుటుంబ సభ్యుల్లోనూ కుటుంబ సమస్యలు ఎక్కువగా ఉండడం, కుటుంబ సభ్యుల మధ్య కోఆర్డినేషన్ లేకుండా ఉండడం. ఓకే, ఎస్పెషల్గా స్త్రీలతోటి ఎక్కువగా, మీరు స్త్రీలైనా పురుషులైనా స్త్రీలతోటి ఎక్కువగా ఇబ్బంది అనేది రా వస్తూ ఉండడము, ఏదో indirectly directly whatever it might be, end of the day దానికి రూట్ కాజ్ మాత్రం ఎవరో ఒక ఉమెన్ అవు అవుతూ ఉండడం, ఇలాంటివి ఇలాంటివి ఉన్నప్పుడు కూడా దాన్ని శుక్రదోషం కిందకి పరిగణిస్తూ ఉంటారు. బ్యూటీ విషయంలో, అందం విషయంలో కొంచెం ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్, అది కూడా ఒక రకంగా శుక్రదోషం కిందకు వస్తుంది. దానితో పాటుగా చంద్రమహద్దశ, ఓకే, చంద్రమహద్దశ యోగించకపోవడం, ఓకే, ఇది కూడా ఒక రకమైనటువంటి సింటమ్. Shukra చెడిపోయాడు లేదా శుక్రదోషం ఉంది అని చెప్పడానికి. ఎక్కువగా హై ఫీవర్ వస్తూ ఉండడం, ఫీవర్ వచ్చినప్పుడు హై హైయెస్ట్ టెంపరేచర్కి వెళ్తూ ఉండడం, ఓకే, ఇవి ఉన్నా కూడా కొంచెం శుక్రదోషం ఉందని అర్థం. దాంతోపాటు మీకు కఫదోషాలు, వాత దోషాలు ఇలాంటివి ఉన్నా కూడా శుక్రదోషం ఉందని అర్థం. దానితో పాటుగా మీకు గురువు గురువు రాశుల్లో కనుక Shukra ఉంటే అది కూడా ఒక రకంగా దోషమే, కానీ గురు రాశిలోనే Shukra ఉచ్చస్థితిని పొందుతాడు, అది వేరే లెక్క. సో జనరల్గా చెప్తున్నాను. సో ఇలాంటివి ఉన్నప్పుడు కొంతవరకు శుక్రదోషం ఉందని చెప్పి గురు రాశి, సో అది గురు రాశి అనేది Meenam అయినప్పుడు మీరు దాన్ని ట్యాకిల్ చేసే విధానాన్ని బట్టి ఉంటుంది. అలాంటి సమస్యలను గనక మీరు గనక ఎదుర్కొంటున్నట్లయితే అది శుక్రదోషానికి దారితీస్తుంది అని అర్థం. ఆల్రెడీ శుక్రదోషం ప్రజెంట్ అయి ఉంది అని అర్థం. కొందరు అనొచ్చు, మా మా జాతకంలో Shukra ఉచ్చస్థితిలో ఉన్నాడు, మంచి ఇదిలో ఉన్నాడు, లేదంటే సొంత రాశిలో ఉన్నాడు, లేదంటే మంచి స్థానంలో ఉన్నాడు ఇలాగా. బట్ స్టిల్ మీరు ఇలాంటి సమస్యలు కనుక ఎదుర్కొంటున్నారంటే ఆయన బాలేడనే అర్థం. ఒక రకంగా ఏదో ఒక ఎఫ్లిక్షనో లేకపోతే ఇంకోటి ఇంకోటి ఎక్కడో అక్కడ అక్కడ ప్రజెంట్ అయ్యి ఉంది, సంహవ్ అది కొద్దిగా ఇబ్బందిలో ఉందని అర్థం. సో ఇవి కనుక మీ జీవితంలో ఉన్నట్లయితే ఒకసారి క్రాస్ చెక్ చేసుకోండి. మీకు జాతకం ఉన్నా లేకపోయినా ఈ సమస్యలను కనుక మీ మీరు కనుక ఫేస్ చేస్తున్నట్లయితే డెఫినెట్లీ మీకు శుక్రగ్రహానికి సంబంధించినటువంటి సందోష అనేది ఉంది అని మనం అర్థం చేసుకోవచ్చు. అయితే దీనికి సంబంధించి పరిహారాలు మనం ఏం చేసుకోవాలి, సింపుల్గా చెప్తాను నేను. ఒకటి, చాలా ఈజీగా చెప్పాలి అంటే ఫస్ట్లీ ఇది ఇది నేను సొంతగా చెప్పట్లేదు, ఇది నేను చదివింది, ఒక చోట చదివిందే చెప్తున్నాను. అక్కడ ఏం ఏముంటుందంటే ఉత్తమ జాతికి చెందినటువంటి కన్య ఎవరైతే ఉంటారో తను రజస్వల అయినప్పుడు తనకి బట్టలు పెట్టడం, దానికి కావాల్సినటువంటి అంటే ఆ కార్యక్రమానికి కావాల్సినటువంటి విషయాలు ఏవైతే ఉంటాయో అవి మీరు చేయడం కానీ, లేదంటే దానికి కావాల్సిన ఫండ్ అంటే డబ్బులు ఇవ్వడం కానీ, లేదంటే వస్త్రాలు మీరు ఇవ్వడం కానీ తనకి, ఇలాంటివి చేసినప్పుడు శుక్రదోషం అనేది కొంతవరకు తగ్గుతుంది. ఆవుకి పచ్చిగడ్డి తినిపించడం, ఇది కూడా ఒక రకంగా Shukruడి యొక్క దోషానికి పరిహారంగా చెప్పబడుతుంది. అలాగే శుక్ర జపం చేస్తూ ఉండడం కానీ, లేదు అంటే హరినామ కీర్తనలు వాయిద్యాలతోటి చేయడం కానివ్వండి, సో భజనలాగా సో అలా పెట్టుకోవడం, ఎస్పెషల్గా శుక్రవారాలు పెట్టుకోవడం కానివ్వండి అలాంటివి. అలాగే చేపలకి ఆహారం వేయడం కానివ్వండి శుక్రవారం నాడు, లేదా శ్రీచక్ర పూజ చేయించుకోవడం కానివ్వండి, లేదా మీరే చేసుకోవడం కానివ్వండి, నిత్యం లక్ష్మీ అమ్మవారిని కొలవడం, లక్ష్మీ స్తుతిని లక్ష్మీదేవి స్తుతిని చేస్తూ ఉండడం అనేది చేస్తూ ఉండడం కానివ్వండి, ఇలాంటివన్నీ కూడా శుక్రదోష నివారణకి చాలా బాగా పనిచేస్తూ ఉంటాయి. దాంతో పాటుగా ఆ అమ్మవారు ఆ కొల్లాపూర్ అమ్మవారిని దర్శించుకుంటూ ఉండడం కానివ్వండి, సో ఇది కూడా ఒక రకంగా మంచి రెమెడీగా శుక్రదోషాలకి ఆ చెప్పడం జరుగుతుంది. అలాగే బొబ్బర్లు దానం చేయడం కానివ్వండి, బ్రాహ్మణులకి భోజనం ఇవ్వడం, I mean భోజనం పెట్టడం, ఇవి చేయడం కానివ్వండి, ఇలాంటివన్నీ కూడా ఒక రకంగా శుక్రదోషాలకి మంచి పరిహారాలుగా చెప్పబడుతూ ఉంటుంది. అలాగే ఇంకొకటి ఏంటి అంటే మీరు ఎప్పుడైతే ఫుడ్ తింటారో, మీరు నార్మల్గా డైలీ తినే ఫుడ్ అన్నం రైస్ ఏదో సంథింగ్ అది, సో ఎప్పుడైతే తింటారో వీలైనంత వరకు మీకు అందుబాటులో ఉంటే, మీరు సిటీస్లో ఉండేదానికి ఎవరూ ఏం చేయలేం కానీ జనరల్గా చెప్తున్నాను, ఒకవేళ మీకు అవైలబిలిటీ ఉంటే మీరు తినే ముందు ఒక ముద్దను తీసుకెళ్ళి ఆవుకు పెట్టడం. సో ఇట్లాంటి సింపుల్ remedies, ఇవేం పెద్ద పెద్ద ఎక్కువ ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టుకొని పెద్ద పెద్దగా చేయాల్సిన అవసరం ఏం లేదు, బట్ వెరీ ఎఫెక్టివ్ remedies కూడా అట్ the same time. అంటే ఇంపాక్ట్ అయినా సరే రిజల్ట్ అయినా సరే ఇవన్నీ కూడా కొంచెం బెటర్గా ఉంటాయి జనరల్గా చేసుకుంటే. సింపుల్ రెమెడీసే బట్ మంచి పవర్ఫుల్. సో ఈ రకంగా శుక్ర దోషానికి సంబంధించినటువంటి remedies అయితే మనం చేసుకోవచ్చు. అండ్ ఇందాక చెప్పినటువంటి ఆ లిస్ట్ ఆఫ్ ప్రాబ్లమ్స్ కనుక మీరు కనుక ఫేస్ చేస్తున్నట్లయితే అది శుక్ర దోషం కింద మనం పరిగణలోకి తీసుకొని ఈ పర్టిక్యులర్ remedies ఏవైతే ఉన్నాయో నేను చెప్పినవి అవైనా సరే చేసుకోవచ్చు. అండ్ మిగిలిన గ్రహాలు వాటి ఆస్పెక్ట్స్, అది వాటి ప్రభావం కానివ్వండి, ఈయన ఎంతవరకు ఇంపాక్ట్ చేస్తున్నాడు అనేది కానివ్వండి, ఇదంతా కూడా మనకి వ్యక్తిగత జాతకంలోనే ఉంటుంది. ఓవరాల్గా చూస్తేనే అర్థమవుతుంది కదా. సో అదంతా కూడా వేరే లెక్కలో ఉంటుంది కాబట్టి అది కస్టమైజ్డ్గా మీకు ఎంతవరకు అవుతుంది, లేదంటే ఇంకోటి ఎలా అవుతుంది అనేది మనకు మనంగా చూసుకుంటూ ఉండాలి. టాబ్లెట్ జ్వరానికి అందరికీ పనికి వస్తుంది, బట్ మీకు ఇంకా జ్వరం తగ్గట్లేదు అంటే దాని అర్థం ఏంటి? మీకు మీ బాడీకి సంథింగ్ ఎల్స్ అనేది అవసరం అనేది, అంతే కదా. సో పర్సనల్గా కూడా అనాలిసిస్ చేసుకుంటే అది మనకు తగ్గట్టుగా ఉంటుంది, జనరల్గా చెప్తున్నాను. సో ఏదైనా సరే మీరు పూర్తి జాతకాన్ని చూసుకున్న తర్వాతనే ముందుకు వెళ్ళడం అనేది అది శ్రేయస్కరమైనటువంటి మార్గం. బట్ ఇన్ జనరల్లీ Shukruడికి అయితే మాత్రం ఇవి రెమెడీస్ అండ్ సింటమ్స్ అయితే మాత్రం ఇవి. అండ్ మీకు అర్థమైందని అనుకుంటున్నాను. Thank you so much for watching. Thank you. నమస్తే. జై హింద్.